సినీ పరిశ్రమలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం సృష్టిస్తుంది. పలువురు సినీ హీరో హీరోయిన్ల ఫోన్ కాల్స్ను గత ప్రభుత్వం నిఘా పెట్టిందన్న విషయం బయటకు రాగానే ప్రస్తుతం సినీ ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తాజాగా టెలిఫోన్ ట్యాపింగ్ పాల్పడిన telangana ప్రభుత్వ అధికారి ప్రణీత్రావు అరెస్ట్ విచారణ తర్వాత సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. అయితే ఈ వ్యవహారంలో స్టార్ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేశారనే వార్త అందరినీ ఎక్కువగా ఆకర్షించింది. తన భర్తకు విడాకులు ఇవ్వడానికి టెలిఫోన్ ట్యాపింగ్ ఓ కారణం అనే విషయం ఈ వివాదంలో అటెన్షన్ క్రియేట్ చేసింది. అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడకపోవడంతో ఆ అంశం మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. టెలిఫోన్ ట్యాపింగ్ ఉచ్చులో మరికొంతమంది తెలుగు హీరోయిన్లు, తారలకు వేధింపులు వచ్చాయని తెలుస్తుంది. ఇలాంటి సమయంలోనే యూట్యూబర్, జర్నలిస్ట్ తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. samantha రుతుప్రభు, naga chaitanya అక్కినేని విడిపోవడానికి కూడా టెలిఫోన్ ట్యాపింగే కారణమని ఓ వార్త రాష్ట్రంలో వైరల్ అవుతుంది. ఆ ఇద్దరు సెలబ్రిటీల మధ్య అప్పటి అధికార పార్టీలోని కీలక నేత, మందులు ఇచ్చే వ్యక్తి జోక్యం వల్లే విడాకులు తీసుకున్నారని తెలుస్తుంది. టాలీవుడ్ జంట naga chaitanya, samantha రెండేళ్ల క్రితం విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. నాలుగేళ్ల వైవాహిక జీవితం తర్వాత వీరు మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. అయితే వీరిద్దరూ విడిపోవడానికి కారణాలేంటో తెలియరాలేదు. ఎవరికి వారు తమకి నచ్చినట్లు వాళ్ళు కమెంట్లు చేస్తూ తమ అభిప్రాయాలను వివరిస్తూ వచ్చారు. కాగా samantha బోల్డ్గా కనిపించడం, గ్లామర్ డోస్ పెంచడమే వీళ్ళ విడాకులకు కారణం అంటూ వార్తలు వినిపించాయి. samantha వ్యవహరించే తీరు అతని ఫ్యామిలీకి నచ్చలేదని, పిల్లల విషయంలో చైతు samantha మధ్యలో గొడవలు జరిగాయని, అక్కినేని వ్యాపారాల్లో ఈమె జోక్యం చేసుకోవడం కూడా ఈ ఫ్యామిలీకి నచ్చలేదంటూ వీళ్ళిద్దరూ విడిపోవడానికి కారణాలు ఇవే అంటూ ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. కానీ అసలు విషయం ఏంటనేది ఆ జంటకే తెలియాలి. అయితే ఇప్పుడు శామ్ చైతు విడిపోవడానికి కారణం అదే అంటూ మరో వార్త నెట్టింట వైరల్గా మారింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. రాజకీయ నాయకులు, జడ్జిల ఫోన్ నెంబర్లను కూడా ట్యాప్ చేస్తున్నారు. ఇందులో అప్పటి అధికార పార్టీ నాయకుల ప్రమేయం ఉందని, వారి అండదండలతోనే పోలీసుల అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేశారనే విషయం డీఎస్పీ విచారణలో వెల్లడైంది. కాగా ఫోన్ ట్యాపింగ్ వల్లే టాలీవుడ్లో ప్రముఖ హీరో హీరోయిన్ విడిపోయారు. మూడు తరాల సినిమాలో రాణిస్తున్న ఫ్యామిలీకి చెందిన స్టార్ హీరో హీరోయిన్లు రాణిస్తున్న నటి ఈ ఫోన్ ట్యాపింగ్ కారణంగానే విడాకులు తీసుకున్నారంటూ ఆరోపణలు చేశారు. ప్రస్తుత ఆరోపణలు వైరల్గా మారాయి. ఆ ఇద్దరు naga chaitanya సమంతానే అని నెటిజన్లు సైతం అంటున్నారు. నటి ఫోన్ ట్యాప్ చేశారని, ఆమెతో బేరసారాలు చేసి అది వర్కౌట్ కాకపోవడంతో హీరో ఫ్యామిలీకి ఆ వీడియో ఇచ్చేశారని ఆయన చెప్పుకొచ్చాడు. samantha చైతు విడిపోవడానికి ఓ పెద్ద పొలిటికల్ లీడర్, మందుల వ్యాపారం చేసే పొలిటీషియన్ హస్తం ఉందనే విషయం రాష్ట్రంలో వైరల్గా మారింది.